తెలంగాణలో భారీ వర్షాలు. మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. భూ ఉపరితలం వేడెక్కడంతో పాటు ద్రోణి ప్రభావం వల్ల తెలంగాణలో 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. బుధవారం నుంచి 2 రోజుల పాటు ఉత్తర పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వడగండ్ల వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అధికారి అయితే తెలిపారనమాట. ఆ వర్షాల కారణంగా రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు 4 నుంచి అంటే దాదాపు 2 నుంచి 4 డిగ్రీల వరకు తగ్గే అవకాశం అయితే ఉందని ఈయనైతే చెప్తూ ఉన్నారనమాట.
మరింత సమాచారాన్ని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని ప్రకటించారు. ఏ జిల్లాల్లో ఈ వర్షాల ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న ఛత్తీస్గఢ్లో ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావం ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ ద్రోణి ఛత్తీస్గఢ్ మీద నుంచి మరత్వాడ వరకు, అట్లాగే మరత్వాడ నుంచి తమిళనాడు వరకు కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఉత్తర దక్షిణ దిశగా ఇది మన తెలంగాణ రాష్ట్రం నుంచి దగ్గరలో కొనసాగడం వల్ల మనకి రాగల 4 రోజులు కూడా మనకి తేలికపాటి వర్ష సూచన అయితే కనిపిస్తుంది.
సో చూసారు కదా ఏ విధంగా మనకి తెలంగాణలో అయితే వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.